Hello taste buddies, welcome to Missammasworld. నేను సెవెన్ డే పికిల్ సిరీస్ చేస్తున్నాను. అందులో మొదటగా TomatoPachadi రెసిపీ తెలుసుకుందాం. మొదటగా ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. తర్వాత టమోటాలను వేసుకుందాం. దీనికి కావాల్సిందల్లా టమాటాలు, పచ్చిమిర్చి. ఒక ఆరు నుంచి ఎనిమిది టమాటాలను తీసుకుందాం, మనకు కావాల్సిన క్వాంటిటీని బట్టి. ఇప్పుడు ఒకసారి గరిటతో తిప్పుకుందాం. చాలా సింపుల్గా ఉంటుందండి ఈ రెసిపీ, ఎవరన్నా చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. అలాగే కొంచెం చింతపండు వేసుకుందాం. వీటన్నింటినీ ఒకసారి బాగా తిప్పుకొని మూత పెట్టుకుందాం. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఒకసారి మొత్తం తిప్పేసి మొత్తం కవర్ చేద్దాం. చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరన్నా నేర్చుకునే విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది రెసిపీ, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. టమాటాలు మగ్గుతున్నాయి. కొంచెం కలిపి వేసుకొని మనం పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం. పదిహేను నుంచి ఇరవై వరకు పచ్చిమిర్చిని యాడ్ చేశాను నేను. మా ఇంట్లో స్పైస్ ఎక్కువగా తింటారు, సో స్పైస్ని బట్టి మీరు కూడా చూసి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. పది నిమిషాల్లో అయిపోతుందండి రెసిపీ, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. టమాటాల మీద ఉన్నటువంటి తొక్కని తీసివేయండి.
ఇప్పుడు మూత వేసి మరో ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత టమాటాల్లో పచ్చిమిర్చి కూడా చక్కగా ఉడికిపోయిందండి. చాలా చక్కగా ఉడికిపోయింది. ఉప్పు వేసాం కాబట్టి చాలా తొందరగా మగ్గిపోయింది. ఇంట్లో ఏమీ కూరగాయలు లేని టైంలో టమాటాలు పచ్చిమిర్చి వేసుకొని మీరు ఇలా పచ్చడి తయారు చేశారంటే కూరగాయలు వండినప్పుడు కంటే కొంచెం అన్నం ఎక్కువగానే తింటారు. ముద్దపప్పు వండుకొని ఈ పచ్చడి కాంబినేషన్గా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే బ్యాచిలర్స్కి కానీ కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకి కానీ చాలా సింపుల్గా అయిపోయే ప్రాసెస్. పచ్చిమిర్చి కూడా చాలా తొందరగా మగ్గిపోయాయి. ఇంకా పచ్చడిని తీసివేద్దాం. మిక్సీలో వేసుకుందాం. తీసివేసి మిక్సీలో వేస్తున్నాను. వేసిన తర్వాత కొంచెం బరకగా మనం పచ్చడిని మిక్సీ వేసుకోవాలి. మెత్తగా వేస్తే టేస్ట్ అనిపించదు, బరకగా వేస్తే రోట్లో రుబ్బిన టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇది తీసుకున్నాక ఇందులో ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. టేస్ట్ని మరింత ఎక్కువ పెంచుతుంది. అలాగే వెల్లుల్లి ఆరోగ్యానికి కూడా మంచిది. అలాగే జీలకర్ర యాడ్ చేస్తున్నాను. చూడండి, పచ్చడి ఇలాగా బరకగా మిక్సీ వేసుకోవాలి. అంతే, టమాటా పచ్చడి అయిపోయినట్లే. నేనైతే టమాటా పచ్చడికి పోపు వేయను. పోపు కావాలనుకుంటే మీరు కొంచెం నూనె వేసి కరివేపాకు తాలింపు దినుసులు వేసి పోపు వేసుకోండి. అంతేనండి, కమ్మనైన టమాటా పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు మనం ఎలా ఉందో టేస్ట్ చూద్దాం.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు పచ్చడితోటి. నెయ్యి వేస్తున్నాను. చాలా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి. చాలా తొందరగా అయిపోయే రెసిపీ. ఒంట్లో ఎప్పుడైనా నలతగా ఉన్నప్పుడు, ఇలాగ పచ్చళ్ళు తినాలనిపిస్తున్నప్పుడు ఒకసారి ప్రయత్నించి ట్రై చేయండి. సెవెన్ డే పచ్చళ్ళ సిరీస్లో మొదటిది TomatoPachadi. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. పచ్చడి చాలా అద్భుతంగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ప్రయత్నించండి. నెక్స్ట్ రెసిపీ కోసం నా ఛానల్ మీద ఒకసారి కన్నేసి ఉంచండి.